Teja లైఫ్‌లో లవ్ ఉందా?
ఏవో చాలా ఉన్నాయి.
చాలా అంటే?
మా అన్న లవ్ ఉంది, మా తమ్ముడు లవ్ ఉంది, మా అమ్మ లవ్ ఉంది, మా అక్క లవ్ ఉంది, నా ఫ్రెండ్స్ లవ్ ఉంది.
రాధిక లవ్.
హేచి
ఎందుకు?
నేను మస్తు చిల్లుంటా అబ్బా. నేను పబ్లకు పోయినాను ఎవరు కలిస్తే వాళ్ళతో మంచిగా మాట్లాడతా, హాయ్ హలో చెప్తా. హుక్కాకు పోయినా ఎవరైనా కలిసిరా హాయ్ హలో చెప్తా. నాకు ఏదైనా అమ్మాయి నచ్చిందా నేను డైరెక్ట్ వెళ్ళి మాట్లాడతా, ఏదైనా ఆంటీ నచ్చిందా నేను డైరెక్ట్ వెళ్ళి మాట్లాడతా.
ఓకే.
నేను డైరెక్ట్ కాంప్లిమెంట్ ఇచ్చేస్తా, మీ హెయిర్ స్టైల్ బాగుంది, మీ డ్రెస్సింగ్ సెన్స్ బాగుంది. నాకు చున్నీ వేసుకునే అమ్మాయిలు అంటే చాలా ఇష్టం.
ఓకే. నేను వేసుకున్నా.
అలా నువ్వు ఇష్టం కాదు, ఎందుకంటే సగం చూపిస్తున్నావు సగం కప్పుకున్నావు.
<laughs>
ఫుల్ పద్ధతిగా తెలుగు అమ్మాయిలాగా ఉంటే నాకు చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్ చేస్తా వాళ్ళకి, బీభత్సంగా రెస్పెక్ట్ ఇస్తా.
ఓకే.
ఇట్లా స్లీవ్లెస్ వేసుకొచ్చారనుక రైట్
ఓకే. ఇప్పుడే తాగడం అన్నావు గదా! నువ్వు శ్మశానంలోకి వెళ్ళి తాగుతావంట నిజమేనా?
ప్రశాంతంగా ఉంటుంది ఆడ తాగితే.
దయ్యాలు గూడా ఉంటాయేమో?
ఫ్రెండ్స్ రారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగడానికి, ఇక్కడ తాగితే నీ అమ్మాయి శ్మశానంలో తాగుతుంటారు, బయట ఏడ తాగిన వస్తాడు రెండు పెగ్గులు తగిలిస్తాడు.
<chuckles> ఓకే. అంటే మోసం చేసి ఒక్కడివే తాగేస్తావా?
నేనే తా నేను ఒక్కనే నేను సెల్ఫ్ ఎంజాయ్ చేస్తా. నేను ఏ ఫ్రెండ్ని పెట్టుకోను, ఏ పంచాయతీ పెట్టుకోను. మంచిగా నాకు ఏది తాగాలనిపిస్తే అది తెచ్చుకుంటా, ఫోన్ ఫ్లైట్ మోడ్లో ఎక్కిస్తా, నాకు నచ్చిన పాటలు పెట్టుకుంటా, మస్తు ఫీల్ అవ్వకుండా తాగుతా.
ఓకే. మరి నీ బాధలు దయ్యాలతో చెప్పుకుంటావా?
ఇప్పుడు ఫ్రెండ్స్తో ఎందుకు తాగాను తెలుసా? ఇప్పుడు జస్ట్ రెండు పెగ్గులు తాగుతాం లేదో మామ పోరి గిట్లా రా అని స్టార్ట్ చేస్తాడు వాడు. లేకపోతే దీని అమ్మాయి స్టేటస్ పెట్టిందిరా అంటాడు. లేకపోతే వీని బ్లాక్ చేస్తారు, ఇది ఏం స్టోరీ పెట్టింది చూడరా అంటాడు. అది తాగిన ప్రశాంతత ఉండదు, వీని టార్చర్ ఎక్కువ ఉంటుంది.
అవును. మరి నీ బాధలు ఎవరికి చెప్తావు?
అందుకే నాకు బాధలు ఉండవు.
ఆత్మలకా? దయ్యాలకా? ఒక మనిషి అన్నాక బాధలుండడం కామన్ గదా!
మనిషికి బాధలు రెండే రెండు ఉంటాయి లైఫ్లో, ఒకటి ఫైనాన్షియల్, ఒకటి ఫ్యామిలీది.
అవును.
నాకు ఆ రెండు లేవు.
ఓకే.
మిగతా ప్రాబ్లమ్స్ అవి మనం కొన్ని తెచ్చిపెట్టుకునే. అమ్మ ఈడు ఐఫోన్ కొన్నాడు, నేను ఐఫోన్ కొన్నాను, అరే ఈడు బైక్ కొన్నాడు, నేను బైక్ కొనాలి, అరే ఈ డ్రెస్ వేసి నేను ఈ డ్రెస్ వేయాలి, అరే ఇది తెల్లగా నేను తెల్లగా కావాలి.
అవును.
నాకు ఆ బాధలు లేవు. నేను ఎట్లుంటానో అట్లనే ఉంటా. నాకు రెండే రెండు మెయిన్ ఇంపార్టెంట్. ఒకటి నాకు ఫ్యామిలీ, నేను నా ఫ్యామిలీ బతకడానికి డబ్బులు కావాలి, నేను డబ్బు కోసం కష్టపడతా, నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటా.
అవును.
ఈ మిగతా అడిషనల్ అనేది నాకు అవసరం లేదు. ఫోన్ ఉంటావు నాకు మాట్లాడుకోనికి ఒకటి ఉంది, తిరగడానిక నాకు కారే అవసరం, నాకు బైక్ ఉంది, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, చాలు బిందాస్, అంతేకాదు.
అవును. బ్లడ్ డొనేషన్ ఇస్తారు అన్నారు కదా! సో, మరి ఈ డ్రగ్స్ తీసుకోవడం అన్ని హ్యాబిట్స్ ఉన్నాయి. సో, ఇవ్వచ్చా మరి?
నేను ఇప్పుడు డ్రగ్స్ తీసుకోవట్లేదమ్మా, దయచేసి నాకు పోలీసుల చేతులు ఇరికియకు.
<chuckles> ఓకే.
నాకు చాలా సింపుల్ లైఫ్ ఉంది. అది కొన్ని ఇయర్స్ బ్యాక్ నేను ట్రై చేసిన అని చెప్పిన, తీసుకుంటా అని చెప్పలే.
ఓకే.
గోవాలో ఆ కల్చర్ ఉండే అప్పట్లో, సో నేను ట్రై చేసిన గోవా పోయినందుకు, ఇది ఎట్లుంటే ఇది ఎట్లుంటే నేను ట్రై చేసిన.
హ్మ్.
అండ్ బ్లడ్ డొనేషన్స్కి దీనికి సంబంధం లేదు. బ్లడ్ డొనేషన్ చేయక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు తాగకుండా ఉంటే సరిపోతుంది.
ఓకే.
అండ్ బాడీ మీద టాటూస్ ఎక్కువ ఉంటే బ్లడ్ తీసుకోరని చాలామంది అంటారు, కానీ టాటూస్కి బ్లడ్కి సంబంధం లేదు, తీసుకోవచ్చు.
అవును. ఓకే. అసలు బాడీ మొత్తం అన్ని టాటూస్ ఎందుకు?
యాక్చువల్గా నేను ఇక్కడ పుట్టాల్సిన కాదు, కర్మ కొద్దిగా మిస్ మ్యాచ్ అయి పుట్టేసిన, మిస్ మ్యాచ్ అయి పుట్టేసిన.
ఓకే. హాస్పిటల్‌లో పుట్టేసావు.
సో ఏంటంటే టాటూలు నాకు ఇష్టం, అంటే ఒకలాగా నాకు కొంచెం డిఫరెంట్గా ఉండడం ఇష్టం.
ఓకే.
అవతల నచ్చినా నచ్చకపోయినా పర్లేదు, నేను ఒక వంద మందిలో నన్ను గుర్తుపట్టాలి ఇది ఆర్డర్ అని చెప్పేసి.
ఓకే.
సో ఇవి ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇదంతా వేయించేసి కాళ్ళకి మొత్తం వేయించి డెడ్ లాక్స్ చేయించేస్తా, మొత్తం డిఫరెంట్ లుక్ ఇస్తా. టైం లేక ఆగిపోయింది.
ఓకే. ఇక్కడ ముమైత్ ఖాన్ లెక్క ఎందుకు వేయించుకున్నావు? ముమైత్ ఖాన్ గారికి ఇక్కడ ఉంటది.
ఆహా, ముమైత్ ఖాన్ గారి లెక్క కాదు, ముమైత్ ఖాన్ గారికి నాలుకకు ఉంటుంది, నాకు ఇక్కడ ఇక్కడ ఉంటుంది.
మీకు ఇక్కడ ఉంది. అవును. ఓకే. ఇక్కడ లేనట్టు ఉందిగా.
తీసేసిన నేను కొంచెం డీసెంట్గా అనిపించాలి ఇంటర్వ్యూలో ఉన్నాను.
<giggles> మరి ఇక్కడ కూడా తీసేసి రావాల్సింది.
అది తీయడం కొంచెం కష్టమైంది, అందుకని తీయలే.
ఓకే. ఇప్పుడు చాలా మంది అమ్మాయిలకే కాదు, అబ్బాయిలకి కూడా బ్యాడ్‌గా కామెంట్స్ పెడుతున్నారు. సో, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
Love you.
Love you two చెప్తారు వాళ్ళు.
బ్యాడ్ కామెంట్స్ చెప్పేటోళ్ళకి నిజంగా లవ్ you.
హ్మ్.
ఇప్పుడు ఒక పర్సన్, ఇప్పుడు చాలా మంది బ్యాడ్ కామెంట్ పెట్టగానే బాధపడుతారు, వీడియోలు బంద్ చేస్తారు, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోరు. బ్యాడ్ కామెంట్ పెడితే బాధపడాల్సిన అవసరం లేదు, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, వీడియోలు చేయకుండా ఉండడానికి అవసరం లేదు.
అవును.
ఇప్పుడు బ్యాడ్ కామెంట్ టూ కేటగిరీస్ వాళ్ళు పెడతారు. ఒకటి వీడు చేయలేనిది వాడు చేసిన బ్యాడ్ కామెంట్ పెడతారు.
అవును.
రెండోది వీడు ఏం చేయలేకపోతున్నాడు, వీని వల్ల కాదనుకున్నాడు బ్యాడ్ కామెంట్ పెడతాడు. ఇంకొకడు వీడు ఎదుగుతున్నాడు కాబట్టి వీనికి డిసప్పాయింట్ చేయాలని వీళ్ళ ఫ్రెండ్స్లోనే కొంతమంది ఫేక్ ఐడీలతో బ్యాడ్ కామెంట్స్ పెడతారు.
అవును.
సో అవి మనం పట్టించుకోవద్దు. వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టిర్రా, వాళ్ళు ఎందుకు పెట్టిర్రు, నా వీడియోలో ఏమన్నా తప్పు ఉందా, అది సరి చేసుకోవాలి. ఇప్పుడు బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు కూడా రైటే నా విషయంలో, ఎందుకంటే వాళ్ళు దళిద్రాలు చూపిస్తారు, వీళ్ళు దళిద్రాలు పెడతారు.
ఓకే.
వాళ్ళు మంచి చూపిస్తారు, మంచి పెడతారు.
దరిద్రాలంటే ఎలాంటివి?
ఎక్స్పోజింగ్ చేస్తుర్రు, తిడుతున్నారు.
ఓకే. మరి సినిమాల్లో కూడా ఎక్స్‌పోజింగ్ ఉంటుంది గదా! వాటికి ఏం చెప్పలేక ఇక్కడ చెప్
సినిమాకి దీనికి అస్సలు కంపేర్ చేయకు. ఇది సినిమాలో ఎంటుక ఎంటుక ముక్కతో సమానం ఇది.
ఓకే.
ఈ సోషల్ మీడియా ఏదైతుందో, సినిమా అనేది చాలా చాలా పెద్ద ప్రపంచం అది.
హ్మ్.
సినిమా అనేది ఒకటి డైమండ్ అది, అర్థమైందా?
ఓకే.
ఒక సినిమా కొన్ని వందల మందికి ఫుడ్ పెడుతుంది.
అవును.
ఒక సినిమా మంచి టాలెంటెడ్స్ని బయటికి తీస్తుంది. లాక్డౌన్లో సినిమాలు రిలీజ్ లేక, రొటీన్ కంటెంట్ లేక, రొటీన్ రొటీన్ చేస్తే బోర్ ఫీల్ అయ్యారు తెలుసా? టీవీ సీరియల్స్ రొటీన్ రొటీన్ చేస్తే బోర్ ఫీల్ అయ్యారు.
అవును.
ఇప్పుడు ఒక మనిషికి ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంటో బతకడానికి, ఫుడ్ ఎంత ఇంపార్టెంటో బతకడానికి సినిమాలు కూడా అంతే ఇంపార్టెంట్.
అవును.
ఎందుకంటే నీకు ఒక రూమ్లో పెట్టి ఒకటే సినిమా పదిసార్లు చూపిస్తే నువ్వు చూడవు, కొత్తది కావాలి నీకు.
చూడం. సెకండ్ టైమే చూడం.
అవును, ఇప్పుడు ఒక సినిమా బయటికి రావాలంటే కెమెరా టీం కావాలి, మేకప్ టీం కావాలి, కాస్ట్యూమ్ టీం కావాలి, హెయిర్ మేకప్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ ఉంటాయి.
అవును.
కొన్ని ఫ్యామిలీలు బతుకుతున్నాయి దాని మీద, కొంతమందికి ఐదు ఏళ్ళు నోళ్ళలోకి వెళ్తున్నాయి.
అవును.
సో సినిమాకి ఈ సోషల్ మీడియాకి అస్సలు కంపేర్ చేయొద్దు, అస్సలు చేయొద్దే చేయొద్దు, నిజం చెప్తున్నాను నేను. ఒకప్పుడు సినిమాలు రిలీజ్ అయితే పోస్టర్లు వేస్తుండే, పలానా సినిమా పలానా రోజు రిలీజ్, ఇన్ని డేస్ ఆడింది, సినిమా హిట్ అయిందని.
ఓకే.
ఇప్పుడు జస్ట్ ఫర్ సెకండ్లా జడ్జ్ చేసేస్తారు ఒక సినిమా హిట్టా ఫట్టా వాన్ కంటెంట్ కోసం.
అవును.
ఒక యూట్యూబర్ కంటెంట్ కోసం అసలు రివ్యూ నీకు ఎవరు చెప్పంటుండు భయ్, నీకు ఎవరు సర్టిఫికేట్ ఇచ్చిండు సినిమా రివ్యూ చెప్పడానికి?
అవును.
ఒక సినిమాని మంచిగా ఉందా మంచి లేదని జడ్జ్ చేయడానికి నువ్వు ఎవరివి?
అవును.
ఇప్పుడు ఒక సినిమాకి అన్ని వందల మంది వెళ్తే కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చదు. నువ్వు బొక్కగాడి ఒక కెమెరా ముందు పెట్టుకొని నువ్వు రివ్యూ చెప్పాల్సిన అవసరం లేదు కదా. సినిమాకి రివ్యూ ఇచ్చే వాళ్ళకి ఫస్ట్ అందరు లోపల వేయాలి.
నిజమే.
అసలు మామూలు కాదు, కొడుకులకి ఎంబడబడి ఎంబడబడి కొట్టాలి ఇలాంటి వాళ్ళు.
అంత కష్టపడి తీస్తుంటే సింపుల్‌గా ఒక రివ్యూతో తేల్చేస్తున్నారు.
ఇప్పుడు ఒక చిన్న సినిమా అని చెప్తే తీసేస్తారు కదా, ఆ చిన్న సినిమా తీయడానికి కూడా వాడు ఎంత కష్టపడి ఉంటాడు, వాడు ఎంతమంది కాలేలు మొక్కుంటాడు, ఎంతమంది ఆర్టిస్టులని రిక్వెస్ట్ చేసి ఉంటాడు.
అవును. అవును.
ఒక సినిమాని ఎంకరేజ్మెంట్ చేసి, అన్న ఈ సినిమాలో ఈ మైనస్ ఉంది, కొంచెం నెక్స్ట్ టైం సరి చేసుకోండి, అన్న ఇక్కడ కెమెరా బాగాలేదు, అన్న ఇక్కడ డైరెక్షన్ బాగాలేదు, అన్న ఇక్కడ మ్యూజిక్ బాగాలేదు, అన్న ఇక్కడ మీ యాక్టింగ్ బాగాలేదు, రివ్యూలో అది చెప్పండి మీరు.
అవును.
ఏ డబ్బులు బొక్క బీర్దావు అనుకుంటే అయిపోయేదంట. మరి అలాంటి సినిమాకి ఎందుకు వచ్చినావు నువ్వు?
నిజమే.
మైనస్ చెప్పండి సినిమా గురించి. దయచేసి ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఒక సినిమా అది చిన్నది కానీ పెద్దది కానీ, పెద్ద హీరో కానీ చిన్న హీరో కానీ, దాంట్లో ఉన్న ప్లస్ మైనస్లు చెప్పండి, వాళ్ళు నెక్స్ట్ ప్రాజెక్ట్కి సరి చేసుకుంటారు.
అవును.
ఇంకోటి ఈ మధ్య ఏంటంటే పిఆర్ల దళిద్రం ఎక్కువైపోయింది. ఒక సినిమా మంచిగా లేకపోయినా ఐదు వందలు ఆరు వందల సినిమా గురించి తోపు తురుమని చెప్పరా, అరే సినిమాకి బ్యాడ్ చేయరా.
అవును.
సినిమా బాగున్నా బాగాలేకపోయినా ఆడియన్స్ చెప్తారు ఆటోమేటిక్. ఫస్ట్ మన సినిమా టీం వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, యాజ్ ఒక యాంకర్గా, యాజ్ ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, యాజ్ ఒక మనిషిగా, యాజ్ ఒక సినిమా లవర్గా, యాజ్ ఒక ఫ్యాన్గా, దయచేసి మీరు ఒక సినిమా ప్రమోషన్ చేసేటప్పుడు పిఆర్లని కరెక్ట్గా పెట్టుకోండి.
వద్దు అన్నా చెప్తారు.
అండ్ ప్రతి ఒక్క హీరో, ఒక హీరోకి వెళ్ళి కలవాలన్నప్పుడు నేను నిలబడుతుండే.
హ్మ్. అవును.
ఇప్పుడు అలాంటి పెద్ద పెద్ద హీరోలే చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఎఫెక్ట్ అవుతారు, డిపెండ్ అవుతారు.
ఇన్‌ఫ్లుయెన్స్.
వాడు వచ్చి రీల్ చేస్తే కానీ వీళ్ళ సినిమా హిట్ కాదనే రేంజ్కి వెళ్ళిపోయారు.
అవును. అవును.
అంటే ఇప్పుడు ఒక ఇన్స్టా రీల్ చేసే పర్సన్ వచ్చి ఈయన సినిమా ప్రమోట్ చేసి నేను సినిమా పోతుంది అనే లెవెల్కి వెళ్ళిపోయారు. అది అవసరం లేదు.
అవును.
మీ కంటెంట్లో దమ్ముందా నిజంగా సినిమా హిట్ అవుతుంది. వీళ్ళందరితో మీరు రీల్ చేయాల్సిన అవసరమే లేదు. ఒకప్పుడు ఇన్ని అవైలబిలిటీస్ లేవు, ఫోన్లు లేవు, యూట్యూబ్లు లేవు. అప్పుడే సినిమాలో వెయ్యి ఒక్కొక్క సినిమా వెయ్యి వెయ్యి రోజులు ఆడిన రోజులు ఉన్నాయి.
అవును.
సో ఏం అప్డేట్ లేనప్పుడే సినిమాలు పాస్ అయినాయి. ఇప్పుడు ఇంత అప్డేట్ ఉన్నప్పుడు సినిమాలు ఎందుకు పాస్ కావు చెప్పు?
అవును.
ఈజీగా అవుతాయి. ఇప్పుడు ఒక సినిమా వారం రోజులు ఆడడమే చాలా పెద్ద విషయం. అప్పట్లో సినిమా ఒక థియేటర్లో పడితే వంద రోజులు ఆడే వరకు పోయేది కాదు.
అవును.
మా హీరో రవితేజ గారి సినిమా వంద రోజులకు నీ అమ్మ నేను పోయి కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొడుతుండే నేను.
<laughs> ఇప్పుడు మనం సినిమా టాపిక్ మాట్లాడుకున్నాం కాబట్టి, ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఫ్లాప్ అని టాక్ ఇస్తున్నారు.
అట్లా అయిపోయింది.
అదే సినిమాని రీ రిలీజ్ చేస్తే హిట్ చేస్తున్నారు. దానికి మెయిన్ రీజన్ ఏంటి?
సినిమా చూసే టైంలో అన్ని టెన్షన్స్ పక్కన పెట్టి చూడాలి, ఫోన్లలో సగం ఒత్తుకోవద్దు.
అవును. అవును.
ఇప్పుడు ఒక సినిమాకి నా ఫ్రెండ్ గాడు పోయిండు అనుకో, సగం సినిమా ఆడు స్టేటస్ లాగానే పెడతాడు, మిగతానికి నచ్చదు పోడు.
అవును.
ఒక సినిమాకి మనం ఎందుకు పోతాము? రిలాక్స్ అవ్వడానికి, మైండ్ రిలాక్సేషన్ కోసం పోతాం, హ్యాపీనెస్ కోసం పోతాం.
అవును.
అప్పుడు ఏం చేయాలి మనము? ఫోన్లన్నీ పక్కన పెట్టి సినిమా మీద ఫోకస్ పెడితే ఏమవుతుంది సినిమాలో, అసలు ఎందుకు బాగాలేదనే తెలుస్తుంది. ఆడ సినిమా రాగానే ఫోన్, అరే మామ చెప్పురా, అరే ఒక అర్ధ గంటలు సినిమా అయిపోతుంది, ఇక్కడ సీన్ మిస్ అయిపోతుంది.
అవును.
ఈడు స్టేటస్ తీసేలోపు ఈడు ఇక్కడ క్లారిటీ వస్తుందా లేదో చూస్తాడు, ఆడు సినిమా చూడాడు.
అవును.
ఇక్కడ మూవీ టైం అని రాసేలోపు సగం సీన్ వెళ్ళిపోతుంది, బయటకు వచ్చే సినిమా బాగాలేదంటాడు.
అవును.
సో దయచేసి సినిమా చూసేవాళ్ళు ఫోన్లు పక్కన పెట్టి సినిమా చూస్తే సినిమా మంచిగా ఉందా మంచి లేదా అర్థమవుతుంది, అంతే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.